ఉన్నవాళ్లు పండుగప్పుడో, వేడుకలప్పుడో, తల్లితండ్రి జ్ఞాపకార్థంగానో, రాజకీయాల కోసమో అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం చూస్తూ ఉంటాం. అయితే కూలి పని చేసుకునే ఓ పేద మహిళ చనిపోయిన తన తల్లి జ్ఞాపకార్థం సాటి కూలీలకు, పేదలకు వస్త్రదానం చేయడమే గొప్ప. తాను సంపాదించిన కూలీ డబ్బుల్లో ఏడాది పొడవునా కొంత పొదుపు చేసి ఆ డబ్బులతో సంక్రాంతి సందర్భంగా సాటి కూలీలకు, పేదలకు చీరలు పంపిణీ చేయడం నిజంగా గొప్ప విషయం. తాను కూలి పని చేసి చెమటోడ్చి సంపాదించిన డబ్బును తల్లి జ్ఞాపకార్థం ఇలా వినియోగించిన మహిళ పేరు సచ్చల పద్మ. ఆత్మకూరు పట్టణ పరిధిలోని ఒందూరుగుంట ప్రాంతానికి చెందిన ఆమె ప్రతిరోజు కూలి పనికి వెళ్తూ కూలి పనిలో మిగిలించిన డబ్బులకు పద్మ వారి తల్లి జ్ఞాపకార్థంగా కాలనీలోని పది మంది పేద గిరిజన కుటుంబాలకు చీరలు పంపిణీ చేసింది. ఈ సందర్భంగా పద్మ మాట్లాడుతూ, జన్మనిచ్చిన తల్లి రుణం తీర్చుకునే విధంగా నేను ప్రతి సంక్రాంతికి ఇలాగే సాటి పేద కుటుంబాలకు బట్టలు పంపిణీ చేస్తున్నానని తెలిపారు.
నా పేరు పద్మ. అమ్మ కోసము ఏసీ కాలనీలో పేదల మహిళలు మహిళల గురించి పది మందికి చీరలు పంపకం జరిగింది.